Welcome to our YouTube channel. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం, దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన దుర్గమ్మ అమ్మవారు ఐదవ రోజు లక్ష్మీదేవి అవతారంలో మనకి దర్శనమిస్తారు. నాలుగు చేతులు కలిగి రెండు చేతుల్లో తామర పూలు, ఒక చేతిలో అభయముద్ర, రెండో చేతిలో వరద ముద్ర కలిగి ఉంటారు. అమ్మవారు మరి ముదురు గులాబీ రంగు చీరలోను అదే రంగు గాజుల్లోనూ ఉంటారు. పూజకి ఎరుపు తామర పూలు, ఎరుపు గులాబీ మరియు తెల్ల కలువ, మల్లెపూలు పూజలో వాడతారు. ఇక నైవేద్యంగా అమ్మగారికి ఎంతో ఇష్టమైన బెల్లం పాయసం మరియు పూర్ణాలు నైవేద్యంగా పెడతారు. ఒకసారి మనం లక్ష్మీ అమ్మవారి చరిత్ర గురించి మనం తెలుసుకుందాము. అమ్మవారు క్షీరసాగర మదనం నుంచి ఉద్భవించినట్టు మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు అమ్మవారిని మనం పూజించటం వల్ల ఒక లక్ష్మీయే కాదు, ఒక లక్ష్మీ కటాక్షమే కాదు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలతో మనం తొలతూగొచ్చు. అమ్మవారిని నిత్యానపాయినిగా చెప్తారు. ఎందుకంటే ఆ విష్ణుమూర్తి వక్షస్థలంలో కొలువై ఉంటారు కాబట్టి అమ్మవారిని ఈరోజు పూజించిన స్త్రీలు తన భర్తతో ఎల్లప్పుడూ కలిసి సుఖ సంతోషాలతో ఉంటారని మరి మనకి చెప్తున్నారు. అయితే ఈ లక్ష్మీ అమ్మవారు అష్టలక్షుల అష్టలక్ష్మిల స్వరూపంగాను కూడా చెప్తారు. అదేవిధంగా మరి నవగ్రహాలలో చాలా పవర్ఫుల్ గ్రహం శుక్రగ్రహానికి కూడా మరి అధిష్టాన దేవత లక్ష్మీ అమ్మవారిని కూడా చెప్తారు. ఎప్పుడూ శాంతి స్వరూపంగా ఉండటమే కాదు, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ప్రసాదించటమే కాదు, అమ్మవారిని మరి పూజించిన వారికి ఏదన్నా అపాయం కలిగినప్పుడు హలుడనే రాక్షసుని సంహరించినట్టు మరి అమ్మవారిని నమ్ముకున్న వారికి ఏదైనా అపాయం వస్తే ఎదురు తిరిగి అపాయం నుంచి, ఆ ముప్పు నుంచి తప్పించుకునే శక్తి కూడా అమ్మవారు ప్రసాదిస్తారు. అయితే ఈ శుక్రవారం రోజు ఈసారి లక్ష్మీ అమ్మ అవతారంలో ఉన్నారు కాబట్టి మనం లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవాలి. అదేవిధంగా ఒకవేళ మనకి ఈ మంత్రాలు రాని ఎడల శ్రీ మాత్రే నమః అని కనీసం మరి నూట ఒకసారి లేదంటే నూట ఎనిమిది అయితే ఉత్తమ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఒక డబ్బే కాదు, ఆరోగ్యము, సంపద, సిరి సంపదలు అన్నీ కూడా లక్ష్మీ కటాక్షంతోనే వస్తాయని గ్రహించి మనం లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవటం వల్ల మన ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలతో మనం తొలతూగుదాము. రేపు ఆరో రోజు మరి అవతారం గురించి తెలుసుకుందాం. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతుంది.
రేపు ఆరో రోజు కథతో మళ్ళీ కలుసుకుందాం.